Welcome to Metro Udayam News. శుక్రవారం రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా collector Divakara, T S I T D A project officer Chitra మిశ్రాలతో కలిసి కమలాపురం గ్రామంలోని రేయాన్స్ బిల్ట్ పరిశ్రమను పరిశీలించారు.
ఏమంటారు, ధర్నాలు చేసుడు, పుట్టుడు, రోజుల తరబడి రోడ్ల మీద కూర్చొని కూర్చోండి.
ఈ డెబ్రిస్ మొత్తం క్లియర్ అవుతుంది. ఈ కేసు యొక్క ఏరియాలో చేస్తేనే ప్రాపర్గా ఇది పల్ప్ మిల్, ఇది పల్ప్ మిల్. సెపరేట్ సెపరేట్ ప్లాంట్స్ పడితే ఇది ఒకటి పల్ప్ మిల్ ప్లాంట్.
అవునా, విధంగా ఈ ప్రదేశం ఉపయోగపడుతుందని భావిస్తా ఉన్నాం. దానికోసం ఈరోజు ఈ యొక్క మన రేయాన్స్ ఫ్యాక్టరీ స్థలాన్ని పరిశీలించి మరి ఫినిక్స్ సంస్థ నుంచి వారు ఈ యొక్క స్క్రాప్ అంతా కూడా షిఫ్ట్ చేయడం కోసం వారు బాధ్యత తీసుకున్నారు కాబట్టి వారి నుంచి కూడా కొన్ని విషయాలు సేకరించడం జరిగింది. తొందరలోనే మంచి ప్రారంభం మంచి ప్రారంభం జరుగుతుందని భావిస్తా ఉన్నాం. నమస్కారాలు. దాదాపుగా పది సంవత్సరాల క్రితం మరి క్లోజ్ అయినటువంటి, మూసివేయబడ్డటువంటి ఏపీ రేయాన్స్ ఫ్యాక్టరీగా పేరుగాంచినటువంటి కమలాపురం రేయాన్స్ ఫ్యాక్టరీ గత కొంతకాలంగా మా గొంతుగా వినిపించి రకరకాల ప్రయత్నాలు చేసినాము. కానీ ఇప్పటి వరకు మరి అది ఓపెన్ చేసుకోలేకపోయినాం. మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా సంబంధిత IT principal secretary గారితో సీఎం గారి ద్వారా చెప్పించి మరి అది కూడా మానిటరింగ్ చేస్తూ వెంటనే ఈ పాత ఫ్యాక్టరీలో మరి పాత మెటీరియల్ అంతా తీసేసి కొత్త దాన్ని కన్స్ట్రక్షన్ చేయాలని ఒప్పందం కూడా కొంతవరకు జరిగింది. కలెక్టర్ గారు, ఇతర అధికారులందరూ ఈ భూమి ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఆరు వందల పద్దెనిమిది ఆరు వందల పంతొమ్మిది ఎకరాలను గుర్తించేటువంటి క్రమంలో ఇంకొక ఇరవై ఇరవై ఐదు ఎకరాలు ఆ గుర్తింపు అనేది కొద్దిగా ప్రాబ్లం ఉండే, అది కూడా తొందరలోనే కంప్లీట్ చేసి ఈ స్క్రాప్ అంతా కూడా మరి ఆ ఫినిక్స్ వాళ్ళ ద్వారా వేరే ఏదో కంపెనీకి వాళ్ళు అమ్మేసుకున్నారు. ఇది అక్టో ఆగస్టు వరకు ఈ ఏరియా దాదాపు ఆరు వందల ఎకరాలలో గత ప్రభు గత ఫ్యాక్టరీ ఏదైతే బిల్ట్ వాళ్ళు నిర్మించినటువంటి ఈ యొక్క కన్స్ట్రక్షన్ అంతా కూడా మరి షిఫ్ట్ చేసి కొత్తగా ఐటీసీ వాళ్ళు కూడా ముందుకు రావడం జరుగుతుంది. వాళ్ళే కూడా కొన్ని చిన్న చిన్న డౌట్స్ కానీ తర్వాత ఆ కొనుగోలు కాడ కొంత అగ్రిమెంట్స్ కాడ కొన్ని ఉన్నటువంటి అవి కూడా ఈ పదిహేను ఇరవై రోజులలో క్లియర్ చేస్తానని కూడా జేఎస్ రంజన్ గారు, IT principal secretary గారు ఇప్పుడే మాట్లాడడం జరిగింది. మనందరి కళ, మా కళ, మీ కళ, అందరి కళ ఈ వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఏకైక ఫ్యాక్టరీగా మరి వెలుగొందినటువంటి ఫ్యాక్టరీ ఈ రకమైనటువంటి ముగింపు ఉంటుందని ఎప్పుడూ భావించలేదు. ఎందుకంటే భావి తరాలకు అవకాశాలు వస్తాయి, ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని భావించినాం. కానీ ఇట్లా క్లోజ్ అయింది. కానీ ఇప్పుడు మరి కోర్టుకు వెళ్ళి కోర్టు ద్వారా మరి ఫినిక్స్ తర్వాత బిల్ట్ వాళ్ళు ఇట్లా రకరకాల వారి మధ్య ఈ రోజు ఒక ముగింపుకైతే తొందరలోనే వస్తుంది. దాన్ని కూడా స్పీడప్ చేసి వేల మందికి ఉపాధి కల్పించేందుకు మన జిల్లా యంత్రాంగం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ IT శాఖ కూడా మరి వారు అందరు కూడా ఇండస్ట్రియల్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు కూడా కొంత చొరవ తీసుకొని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తా ఉన్నారు. తప్పకుండా ఈ యొక్క పనిని మనం తొందరలోనే అగ్రిమెంట్ చేసి సంపూర్ణంగా ఈ మండలం, ఈ నియోజకవర్గం, ఈ జిల్లా ప్రజలకు ఉపాధి కల్పించే కేంద్రంగా, మరి కొన్ని తరాలకు మరి ఉపాధినిచ్చే కేంద్రంగా ఇది తీర్చిదిద్దుకోవాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. చిన్న చిన్న ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అందరూ సహకరించి ఈ ఆటంకాలను తొందరగా తొలగించి మరి ల్యాండ్ మరి ఆ సంబంధిత కంపెనీకి ఐటీసీ వాళ్ళు వస్తున్నారు ముందుకు, వారికి హ్యాండ్ ఓవర్ చేసి వారి అగ్రిమెంట్లు గవర్నమెంట్ నుంచి ఉండేటువంటి మరి ఒప్పందాలు ఇవన్నీ కూడా తొందరగా క్లియర్ చేసుకొని తొందరలోనే ఈ యొక్క పునర్నిర్మాణం జరిగే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తాను. మీ అందరి సహకారం ఉండాలని కలెక్టర్ గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకుంటా ఉన్నారు. ఇప్పటికే ఒకటి రెండు సార్లు మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. మళ్ళీ తొందరలోనే మీటింగ్ ఏర్పాటు చేసి ఆ తీసుకోబోయేటువంటి కంపెనీ వాళ్ళతోటి కూడా ఎప్పటికప్పుడు వారు కాంటాక్ట్ లో ఉన్నారు. వాళ్ళ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేస్తా ఉన్నాం. ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ భూభాగం ఏదైతే గతం నుంచి ఉందో అది ఖచ్చితంగా మరి కంపెనీ వాళ్ళు కూడా కొన్ని అటువంటి వాళ్ళకు కూడా అందజేసి ఈ కరెక్ట్ బౌండరీస్ కూడా ఇచ్చేసి ఆ బౌండరీలో వాళ్ళ అనుకున్న పద్ధతిలో ఈ జనానికి ఉపయోగపడే విధంగా, నిరుద్యోగ యువతకు ఉపయోగపడే విధంగా.